శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. అందరికీ ఉగాది పర్వదిన శుభాకాంక్షలండి. ఈరోజు స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సర వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో చెప్తున్నానండి. కృతిక 3 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 2 పాదాలు కలుపుకుంటే వీరు వృషభ రాశిలోకి వస్తారు. ఇక ఆదాయ వ్యయానికి వస్తే ఆదాయం 11గా ఉంది, వ్యయం 5గా ఉంది, రాజపూజ్యం 1గా ఉంది, అవమానం 3గా ఉంది. మరొక్క మాట చెప్తున్నాను, ఆదాయం 11గా ఉంది, వ్యయం 5గా ఉంది, రాజపూజ్యం 1గా ఉంది, అవమానం 3గా ఉంది. మొత్తానికి ఆదాయ వ్యయాలు చూసుకుంటే బ్రహ్మాండంగా ఉంది, కొన్ని అవమానాలే కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి వారికి జన్మంలో గురువు ఉన్నాడు. ఆ జన్మంలో గురువు మూలంగా లాభము లేదు, నష్టము లేదు. కాకపోతే కర్కాటక రాశిలోకి మూడో ఇంట గురువు వస్తున్నాడు, తర్వాత దానివల్ల లాభం లేదు, నష్టమే జరుగుతుంది కానీ లాభంగా జరగదు. ఎందుకంటే గురువు 2, 5, 7, 9, 11 స్థానాలలో ఉన్నప్పుడు మాత్రమే లాభం జరుగుతూ ఉంటుంది. దానివల్ల ధనము, ఆరోగ్యము కొద్దిగా నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మే నుండి అక్టోబర్లో గురువు మిథునంలోకి వస్తాడు. మిథునంలోకి వచ్చినప్పుడు రెండవ ఇంట ఉంటాడు గురువు, అప్పుడు మీకు అనుకూలంగా ఉంటుంది. మరొక్కసారి మళ్ళీ చెప్తున్నాను, మే నుండి అక్టోబర్ వరకు గురువు శుభకరంగా ఉంటాడు. మీరు ఏదైనా పనులుంటే చక్కబెట్టుకోండి. వ్యాపార అభివృద్ధిలోకి వస్తాయి, అనుకున్న తడువుగా వివాహాలు జరుగుతాయి, మీకు ఎంతో ఉల్లాసం కలుగుతుంది, ఇంటిల్లిపాది ఆనందంగా ఉంటారు, ఆర్థిక వనరులన్నీ కుదురుతాయి, ఆరోగ్య సమస్యలు కూడా పోతాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారు ఎవరైనా ఉంటే ఈ యొక్క వృషభ రాశి వారికి ఇంత కష్టకాలంలో కూడా మంచి అవకాశం ఉందని చెప్తున్నాను. ప్రభుత్వ రంగ ఉద్యోగాలు కానీ ప్రైవేటు రంగ ఉద్యోగాలు కానీ వృషభ రాశి వారికి ప్రయత్నిస్తే ఖచ్చితంగా లాభంగా ఉంటుంది, 100కు 100%. ఎప్పటి నుంచో మీరు కలలు కంటున్న నూతన గృహ నిర్మాణం లేదా స్థల విక్రయాలు కానీ ఖచ్చితంగా మీరు ప్రయత్నిస్తే ఈ సంవత్సరం పూర్తి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కోర్టులో ఉన్న స్థలాలు కానీ, ఉమ్మడిగా ఉండే వ్యాపారాలలో ఇబ్బందులు కానీ మీరు ఈ సంవత్సరం పూర్తిగా వాటి తొలగించుకొని హ్యాపీగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇకపోతే రాహు 11వ స్థానంలో ఉన్నాడు. రాహు 11వ స్థానంలో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? చాలా శుభపరిణామాలు జరుగుతాయి. రాహు ఏం చేస్తాడంటే అనుకోని అదృష్టాలను ఇస్తాడు. మీరు ఊహించని విధంగా ఆదాయం పెరుగుతుంది, అనుకున్న తడుగా డబ్బులు వస్తాయి. కోర్టులో ఉండబడే వాద్యాలు కానీ ఏమైనా గొడవలకు సంబంధించినవి కానీ ఉంటే మీరు కొంచెం కష్టపడితే అవి తీరిపోయి సమస్యలన్నీ హ్యాపీగా ఉంటాయి.
అనుకోని అదృష్టం రాబోతుంది ఈ సంవత్సరంలో. అది ఏ విధంగా వస్తుందన్నది మీరే అంచనా వేసుకోవాలి. ఇకపోతే ఆరోగ్య సమస్యల పట్ల చింత అవసరం లేదు. విందులు, వినోదాలు, తీర్థయాత్రలు, మంచి మిత్రుల కలయికలు, ఆహార భోజనాలు, విందులు బ్రహ్మాండంగా జరుగుతాయి. ఇక శని 10వ స్థానంలో ఉన్నాడు అశుభంగా, అయినా భయపడవలసిన అవసరం లేదు. శని వల్ల మీకు జరిగే నష్టం ఏమీ లేదు. కాకపోతే వృత్తిలో అప్పుడప్పుడు ఆటంకాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి, కానీ అంత పెద్దగా ఇబ్బంది పెట్టే విషయం ఏమీ లేదు. మొత్తానికి ఈ వృషభ రాశి వారికి బ్రహ్మాండంగా ఉందనే చెప్పవచ్చును. దాంతోపాటు నూతనంగా ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించాలనుకునే మీరు ప్రారంభించండి. ఎంత పెట్టుబడి పెడతారో అంత రెట్టింపుగా మీకు వస్తుందని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఇకపోతే విద్యార్థులకు సూచిస్తున్నాను, విద్యార్థులు మీకు మంచి గురుబలం ఉంది, బ్రహ్మాండంగా రాణిస్తారు. ఏకాగ్రతతో చదవండి, మంచి మార్కులు పొందగలుగుతారు. అవివాహితులుగా బాధపడుతున్న తల్లులు, తర్వాత యువతి యువకులు, మీకు ఇది మంచి అవకాశం. గురువు రెండో వెంట ఉన్నాడు, గురుబలం ఉంది, మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరు సంబంధాలు వెతుకులాడుతూ ఉండండి, మీ మనసును ఏకాగ్రత చేయండి, ఖచ్చితంగా వివాహాలు జరిగిపోతాయి. ఎప్పటి నుంచో పెద్దల నుంచి రావాల్సిన భూములు కానీ ఆస్తిపాస్తులు కానీ ఏమైనా ఉంటే చాలా పెండింగ్ పడి ఉన్న విషయాలన్నీ కూడా ఇప్పుడు మీరు ప్రారంభించండి. దానికి సంబంధించిన తగాదాలని తీరిపోయి అతి సులువుగా మీ దగ్గరికి చేరుకుంటుంది. ఇక బంగారం విషయంలో ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం బంగారం కొంటారని చెప్తున్నాను. ఎందుకంటే వృషభ రాశి అధిపతి శుక్రుడు, అతను కూడా మంచి స్థానంలో ఉన్నాడు, మంచి లాభాలు గడిస్తారు. ఇంకా చెప్పాలంటే పునర్వివాహానికి సంబంధించిన స్త్రీలు ఎవరైనా ఉంటే అటు ఇటు కాకుండా చేసుకోవాలా వద్దా అని ఒక వివాదంలో ఉండి ఉంటారు. లేదు తల్లి, మీకు ఈ అవకాశం ఉంది, సౌభాగ్య యోగం ఉంది, ఈ సంవత్సరం మీరు ప్రయత్నిస్తే మంచి వివాహం వచ్చి బ్రహ్మాండంగా ఉంటారు. సంతాన విషయంలో కుటుంబంలో మీరు ఎదురు చూస్తున్న మా అబ్బాయికి ఉద్యోగం అయితే బాగుండును, నా ఆర్థిక వెసులుబాటు బాగా జరుగుతుందని మీరు ఆశిస్తూ ఉన్నవారు అయ్యేది ఉంటే మీ యొక్క సంతానం వల్ల అమ్మాయే కానీ అబ్బాయే కానీ వారి వల్ల మీకు ఖచ్చితంగా లాభం జరుగుతుంది. ఇంటిల్లిపాది ఆనందంగా ఉంటారు. ఇకపోతే ఈ సంవత్సరంలో మీ యొక్క మిత్రులు కానీ సహచరులు కానీ మీ బంధువులు కానీ వారి వల్ల మీరు ఏదైనా లాభాన్ని ఆశిస్తే ఖచ్చితంగా జరుగుతుంది. వారు మీకు సహాయపడతారు. పెద్ద పెద్ద ప్రాజెక్టులో కూడా మీకు సహాయం చేస్తారు. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న ఉద్యోగులకు మంచి ప్రమోషన్స్ వస్తాయి. ఉన్నత స్థాయి మీరు అనుకున్న కలలు ఖచ్చితంగా నెరవేరుతాయి.
మీరు ఎన్ని నుంచో అనుకుంటున్న విదేశీ ప్రయాణాల గురించి మీరు ప్రయత్నాలు చేస్తే 100కు 100 పాళ్ళు ప్రయాణాలన్నీ విజయవంతమవుతాయని ఖచ్చితంగా చెప్పగలను. ఏది ఏమైనప్పటికీ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం బాగా ఉన్నదని అంచనా వేసి చెప్తున్నాను. మరొక్కసారి ఆదాయ వ్యయాలు గుర్తు చేస్తున్నాను. ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3. ఆదాయం ఎప్పుడైతే మనకు వస్తుందో వ్యయం కూడా చాలా తక్కువగా ఉంది. కాబట్టి మీరు పొదుపులు చేయడం ప్రారంభించండి. ఆదాయం ఉంది, ఆదాయాన్ని పొదుపు చేసి ఒడిసి పట్టుకున్నదంటే రాబో కాలాలలో మీకు బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. అన్నదమ్ముల మధ్య ఏమైనా సమస్యలు ఉండి చాలా దూరంగా ఉంటే ఈ సమస్యలకు పరిష్కార మార్గం దొరుకుతుంది. ఖచ్చితంగా మీకు ఆ పరిష్కార మార్గం ద్వారా విడిపోయిన కుటుంబాలన్నీ కూడా ఈ సంవత్సరం ఆనందంగా కలిసే అవకాశం ఎక్కువగా ఉంది. దయచేసి మీ పెద్దలు ఎవరైనా ఉంటే వారి మాటలు పెడచెవి పెట్టకండి, వారి మాటలు ఆచితూచి ఆచరించండి. ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఏది ఏమైనప్పటికీ వృషభ రాశి వారికి బ్రహ్మాండంగా ఉంది. సర్వే జనా సుఖినో భవంతు.